హలో హై ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అయితే ఎందుకు లాంగ్ వీడియో చేస్తున్నా ఏంటి అంటే, ఇమ్మానియేల్ నామినేషన్లోకి వచ్చాడు బిగ్ బాస్ హౌస్ గురించి. బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియ నడిచింది కాబట్టి దాని గురించి మాట్లాడదామని. అండ్ నామినేషన్లో ఇమ్మానియేల్ మొట్టమొదటిసారిగా నామినేషన్కి వచ్చారు, అది కూడా భరణి గారు చేశారు. కానీ ఇమ్మానియేల్ భరణి గారు ఇలా మాట్లాడుకుంటారు నామినేషన్లో అనేది ఫస్ట్ ఈ నామినేషన్లో చూశాను. ఎందుకంటే నువ్వు ఎక్కడో గేమ్ కరెక్ట్ ఆడట్లేదు, నువ్వు ఎక్కడో ఎక్కడో మిస్ అవుతున్నావు, నువ్వు కరెక్ట్గా ఆడతలేవు అన్నా అనేసి నామినేషన్ చేయడం జరిగింది ఇమ్మానియేల్. కానీ మళ్ళీ రీ రామ్ రీ నామినేషన్లో నువ్వు నాకంటే బొమ్మ టాస్క్లో నాకంటే వెనకాల పరిగెత్తావు, నువ్వు ఎక్కడ కరెక్ట్ నాకంటే ఆడావు అని చెప్పి ఇమానియల్ని మరి ప్రశ్నించడం జరిగింది భరణి గారు. కానీ భరణి గారు వచ్చి బయటికి వెళ్ళారు, ఒక బాండ్ పెట్టుకున్నారు, ఆ బాండ్ వల్ల బయటికి వెళ్ళారు, మళ్ళీ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇమ్మానియేల్ ఒక గేమ్ ఆడి నీకు సపోర్ట్ చేసింది, బాగా మర్చిపోయినావు భరణి గారు. ఏంటంటే ఆ కలర్స్ గేమ్లో నీకు చాలా అంటే చాలా పట్టు పట్టుగా ఆడి నిన్ను నిలబెట్టాడు, అది కూడా మర్చిపోయినావు. కానీ మరి ఇలాంటి ఇమ్మానియేల్ ఇలా మాట్లాడుకుంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ నామినేషన్లో ఒక అరుపులే, అసలు మామూలుగా మాట్లాడుకుంటలేరు, అరుచుకుంటున్నారు ఒక రేంజ్లో, ఆగో ఇమ్మానియేల్ అని ఆయన గట్టిగా అరవడం, అసలు ఇలా మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇంకొకటి ఏంటంటే important lovers love love bird love బర్డ్సా love బర్డ్సా అసలు డెమాన్ పవన్ రీతు చౌదరిని నామినేషన్ చేస్తాడనేసి ఎవరు అనుకోలేదు. కానీ డెమాన్ పవన్ అన్నట్లే రీతు చౌదరి చాలాసార్లు ఏం చేసిందంటే, నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళిపోతుంటే నువ్వు వెళ్ళిపో అని అనడం కానీ, గట్టి గట్టిగా అరవడం కానీ చాలా అంటే చాలా దారుణం. అది నిజమే. ఎందుకంటే డెమాన్ పవన్ని మరి వీడు ఎలా అయినా నాతోనే ఉంటాడు, నాతోనే మాట్లాడతాడు అని అనుకున్నదో ఏమో కానీ రీతు చౌదరి మరి అరుపులు అరిసేది చేసేది. కానీ నేను నీ వెనక తిరిగినా కానీ నువ్వు నన్ను అసలు నువ్వు పట్టించుకోలేదు. ఇంకోటి, నీ గురించి నేను చాలామంది చెప్పారు నాకు, ఆమె వల్ల నీకు చాలా అంటే చాలా ఎఫెక్ట్ వస్తుంది, జాగ్రత్త, మంచిగా ఉండాలి, అది ఇది అని చాలామంది బయట నుంచి అండ్ దమ్ము శ్రీజ వీళ్ళందరూ బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చారు కాబట్టి నాకు చెప్పారు, ఇలా ఉంది ఇలా ఉంది బయట ఇలా నడుస్తుంది అని చెప్పారు. అయినా కానీ ఎవరిని ఏమి వినకుండా నేను నీ నీ బాగు కోసమే నేను కోరుకున్నాను, నువ్వు నన్ను అసలు అట్లా పట్టించుకోనే లేదు అనేసి నామినేట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఒక గంట సేపు ఏమో గ్యాప్ ఇచ్చారు. మరి ఆ గ్యాప్లో ఏడుపులు, అసలు మళ్ళీ అరుచుకోవడాలు, నా దగ్గరికి రావద్దు మాట్లాడొద్దు అని చెప్పడాలు, అసలు విపరీతమైన అరుపులు అరుస్తుంది అనమాట డెమాన్ పవన్ మీనా. కానీ డెమాన్ పవన్ మళ్ళీ కూడా ఎవరిని నామినేషన్ చేశారంటే అండ్ కళ్యాణ్ కళ్యాణ్ను కూడా నామినేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఆ, నేను ఆమె పేరేంద్రా భయ్, ఆ, తనూజని నేను నెట్టకున్నా నెట్టిండు అనేసి చెప్పింది. మరి నువ్వు ఉండి వదిలేరా అని అన్నావు. ఆమె దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడావు, చేసావు. నన్ను కనీసం నువ్వు ఎందు గురించి ఏమవుతుంది, అసలు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని నువ్వు వచ్చి నాతో మాట్లాడావా అని డెమన్ పవన్ అడిగితే కళ్యాణ్ని, కళ్యాణ్ అంటాడు నేను చెప్పాను కదా తనూజ వాడు ఏడుస్తున్నాడు అని చెప్పాను కదా అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ నామినేషన్ చేసుకోవడమే బెటరు, ఎందుకంటే జనాల్లోకి వెళ్ళడం రావడం ముఖ్యం కాబట్టి నామినేషన్ చేయాల్సిందే, చేస్తేనే తెలుస్తుంది. మరి ఈసారి నామినేషన్లో ఇంకొక ముఖ్యమైన మాట చెప్దాం. సుమన్ అన్న, సుమన్ శెట్టి, సుమన్ శెట్టి ఒకే ఒక మా నామినేషన్ ఉంటే ఆ నెంబర్ ఇచ్చింది సుమన్ శెట్టికి. ఆ సుమన్ శెట్టి కళ్యాణ్ మీద నామినేట్ చేయడం జరిగింది. నేను గేమ్ ఆడినప్పుడు నా టవర్ బాగాలేదు అని అన్నావు, కానీ ఎందుకు ఇలా ఏంటి అనేసి మాట్లాడుకుంటే నిజమే కదా, టవర్ ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళని గెలుస్తారు, ఎవరు తక్కువ ఉంటే వాళ్ళు టవర్ ఓడిపోతారు. కానీ నామినేషన్లో చేయాలి కాబట్టి చేసిండు సుమన్. మరి అరుసుకున్నారు, నువ్వేంటి అది ఇది అని అరుసుకొని కుండను టపా అని కొట్టేసిండు. అసలు చాలా చూడబుద్ధి అయిందనమాట ఆ నామినేషన్ కూడా. మరి మిగతా వాళ్ళ అన్నీ మామూలుగానే ఉన్నాయి, ఇంపార్టెంట్గా మొన్న ఈ మూడు ఇంపార్టెంట్ అనిపించింది వీళ్ళ గురించి చెప్పిన. మరి ఇప్పటి నుంచైనా డెమన్ పవన్ కరెక్ట్గా ఉంటాడు అనుకుంటే నామినేషన్ అయిపోయినామనే మళ్ళీ అగ్గించుకున్నాడు. అగ్గించుకొని ఆమెను సంచాలక్ సేవ్ చేయడం జరిగింది. నీవు ఎవరినైనా సేవ్ చేయొచ్చు అంటే ఆమెను సేవ్ చేసేసి ఆమె దగ్గర మళ్ళీ రిటర్న్ తీసుకొని వస్తే thank you save చేసినందుకు అని చెప్పి చెప్పడం. మీరు మారరు, మీరు మారరు, అది కాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.